హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees and vlogs. మీరు ఏదైనా శారీతో పాటు బుక్ చేసుకుంటే నైటీస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తానండి, లేదంటే three double nine free shipping అండి. చాలా బాగున్నాయండి జ్యోతి కాటన్ నైటీస్, సింక్ అవ్వవు, కలర్ పోవు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. Only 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 three double nine free shipping అండి. ప్యూర్ కాటన్ అండి, చాలా చాలా బాగున్నాయి. నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసి, ఇదైతే ఓపెన్ చేశాను, మడతలంతా వెళ్ళిపోయిందండి. కలర్స్ అయితే అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసండి. సూపర్గా ఉన్నాయండి నైటీస్ అయితే, చాలా బాగున్నాయి. అన్ని డార్క్ కలర్స్, ఇవి మాసినా కూడా మనకు కనిపించవండి, డస్ట్ అలా కనిపించదన్నమాట. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. Only three double nine free shipping అండి. ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తానండి. చాలా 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 బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine seven zero one zero four three eight three five అండి. ఈ నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, మీరు ఏదైనా చేయొచ్చండి. చాలా బాగున్నాయండి నైటీస్ అయితే, సూపర్గా ఉన్నాయి. ఇవి స్వయంగా క్లాత్ తెచ్చి కుట్టిన నైటీస్ అండి. క్లాత్ వాటర్లో పడినా కూడా మనకు మందం వస్తుందండి, ఇంకా చాలా బాగుంటాయి. జ్యోతి కాటన్ క్లాత్ ఎలా ఉంటుందో మీకు అందరికీ ఐడియా ఉంటుంది. చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దండి. కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Only three double nine free shipping. WhatsApp నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉందండి, మీరు ఏదైనా చేయొచ్చండి. ఇండియాలో మనం ఎక్కడికైనా పంపిస్తాము. నైటీస్ అయితే సూపర్గా ఉన్నాయండి, అన్నీ కూడా గుడ్ క్వాలిటీతో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. కావాలి అనుకుంటే వెంటనే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. బాయ్.